రంగారెడ్డి జిల్లా మణికొండ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ కొండకళ్ళ నరేందర్ రెడ్డి పుట్టినరోజు ఈ జన్మదిన వేడుకను మర్రిచెట్టు వద్ద కమ్యూనిటీ హాల్లో ఘనంగా నిర్వహించారు. మాజీ కార్పొరేటర్లు, బీజేపీ కార్యకర్తలు, నాయకులు, బంధుమిత్రుడు, స్నేహితులు, అభిమానులు, మహిళా మనులు కూడా అన్న చెల్లెలు అనుబంధంతో పూల బొకేలను తీసుకొచ్చి ఇలాంటి జన్మదినం మరెన్నో చేసుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నామని మాట్లాడిన మహిళా మనులు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరూ కూడా సంతృప్తికరమైన భోజనాలను ఏర్పాటు చేసినందుకు భోజనం చేసి మరి ఒక మారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి కొందరు శాలువలతో సన్మానించి కార్యక్రమంలో పాల్గొన్న వారు ముఖ్యులు భీంరెడ్డి రవీందర్, రమేష్ వర్మ, కేశవరెడ్డి, కిషోర్, మురళీమోహన్, ఎల్ఐసి ప్రెసిడెంట్ రాజు గారు, నాగబాబు, శ్రీనివాస్, రాఘవేంద్ర, కృష్ణ రామ్మూర్తి, మల్లారెడ్డి తదితరులు పాల్గొని కేక్ కట్ చేసి కేక్ తినిపించి హ్యాపీ బర్త్డే అని నినాదాలు చేశారు.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.